దాదాపు అన్ని చోట్ల వరి నాట్లు మొదలైనాయి. ఈ టైంలో రైతులు నారుమడిలో ఎదుర్కొనే ప్రధానమైన సమస్య నారు పీకేటప్పుడు వేలు తెగిపోవడం, నారు ఇరిగిపోవడం. నారుమడికి మనం సరైన టైంలో నీళ్లు పెట్టకపోవడం వల్ల ఈ సమస్య వస్తూ ఉంటది. వేలకు వేలు పెట్టి తెచ్చిన విత్తనాల వేలు తెగిపోతే అటు ఆర్థిక నష్టంతో పాటు ఇటు కూలీల ఖర్చు కూడా పెరుగుతుంది. దీనికోసమని రైతులు నాటేసే ఒక రోజు ముందు నారుమడిలో ఉప్పును చల్లుకుంటారు. ఇట్లా చల్లడం ద్వారా నారు పీకేటప్పుడు ఈజీగానే వస్తది. కానీ రైతులకు తెలియని విషయం ఏంటంటే మనం ఎప్పుడైతే భూమిలో ఉప్పును వేస్తామో అది పిహెచ్ వాల్యూను పెంచుతది. దీని ద్వారా పొలంలో సౌడు పెరిగి పొలం అంతా సౌడు బారిపోతది. కాబట్టి సౌడు పొలం ఉన్న వాళ్ళు దీని జోలికి పోకపోవడమే మంచిది. మరి దీనికి శాస్త్రీయ మార్గం ఏంటంటే మార్కెట్ లో మనకు ఎస్ఎస్పి దొరుకుతది. దీన్ని వాడుక భాషలో సూపర్ అని కూడా పిలుస్తారు. దీన్ని ఒక ఎకరా నారుకు రెండు నుంచి మూడు కిలోలు చల్లుకోవడం ద్వారా భూమిని గుల్లబరిచి నారు ఈజీగా వచ్చేలా చేస్తది. దీని ద్వారా భూమికి ఎటువంటి హాని చేయకుండా మనం నారును వీక్కోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ రైతు మిత్రులకు షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన పేజీని ఫాలో చేయండి.